ఈ వీడియోను మీకు సమర్పిస్తున్న వారు శుభమస్తు షాపింగ్ మాల్.
ఒకప్పుడు భారత్కు ముఖ్యమైన ఆయుధాల విషయంలో విదేశాలే దిక్కుగా ఉండేవి. అమెరికా, రష్యా, ఫ్రాన్స్ మొదలైన దేశాల నుంచి భారత్ ఎక్కువగా దిగుమతులు చేపట్టేది. కానీ ఎప్పుడైతే భారత్ ఆత్మనిర్భరత నాదం ఎత్తుకుందో అప్పుడు రూటు మారింది. రక్షణ రంగాన్ని పటిష్టం చేసుకునేందుకు ఏ ఒక్క అవకాశాన్ని వదిలిపెట్టకూడదని ఫిక్స్ అయిన భారత ప్రభుత్వం ప్రైవేట్ రంగానికి గేట్లు తెరిచింది. 2014కు ముందు వరకు ప్రైవేట్ రంగం వాటా చాలా తక్కువగా ఉండేది. కానీ ఆ తర్వాత వీటి పార్టిసిపేషన్ పరిమితిని కేంద్రం గణనీయంగా పెంచుకుంటూ వస్తోంది. దశాబ్దాల కాలంగా భారత రక్షణ అవసరాలు కేవలం డిఫెన్స్ పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ మరియు డిఆర్డీఓలపైనే ఆధారపడి ఉండేవి. దిగుమతులపై ఆధారపడడం, ఆయుధాల తయారీలో విపరీతమైన ఆలస్యం, ఖర్చు పెరగడం వంటివి అప్పట్లో ప్రధాన సవాలుగా ఉండేవి. అత్యాధునిక సాంకేతికతను సొంతంగా అభివృద్ధి చేయడంలో మనం వెనకబడి ఉండేవాళ్లం. ఈ లోపాలను అధిగమించడానికే ప్రభుత్వం ప్రైవేటీకరణను ప్రోత్సహించాలని నిర్ణయించింది. భారత ప్రభుత్వం గత 5 ఏళ్లలో చేపట్టిన సంస్కరణలు రక్షణ రంగాన్ని సమూలంగా మార్చేశాయి. అందులో ప్రధానమైనది ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ బోర్డ్ కార్పొరేటైజేషన్. 2021లో ఈ ఓఎఫ్బిని డిజాల్వ్ చేసి దానికి సంబంధించిన 41 ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలను 7 కొత్త ప్రభుత్వ రంగ సంస్థలుగా మార్చడం ద్వారా వీటిలో జవాబుదారీతనం, సామర్థ్యం పెరిగాయి. Munitions India Limited, Armoured Vehicles Nigam Limited మొదలైనవి ఈ జాబితాలో ఉన్నాయి. రక్షణ రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల పరిమితిని పెంచడం కూడా ఓ పెద్ద టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి. ఒకప్పుడు కేవలం 26%గానే ఉన్న ఎఫ్డీఐ పరిమితిని ఆటోమేటిక్ రూట్ కింద 2015-2016 మధ్య 49%కి పెంచగా 2020లో దీనిని 74%కి భారత ప్రభుత్వం పెంచింది. దీంతో గ్లోబల్ కంపెనీల పార్టిసిపేషన్ పెరిగింది. అలా అని విదేశీ పెట్టుబడులు, సాంకేతికతపైనే భారత్ ఆధారపడలేదు. ఆత్మనిర్భరత లక్ష్యాన్ని చేరుకునేందుకు పాజిటివ్ ఇండిజినైజేషన్ లిస్ట్స్ కాన్సెప్ట్ చేసింది. ఇందులో భాగంగా సుమారు 500 పైగా రక్షణ పరికరాలను విదేశాల నుంచి దిగుమతి చేసుకోకూడదని ప్రభుత్వం నిషేధించింది. ఇది స్థానిక ప్రైవేట్ పరిశ్రమలకు భారీ అవకాశాన్ని కల్పించింది. భారత రక్షణ రంగంలో ఇప్పుడు Tata Advanced Systems, L&T Defence, Mahindra Aerospace, Adani Defence మరియు భారత్ ఫోర్జ్ వంటి సంస్థలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. ప్రైవేట్ రంగం ప్రవేశంతో నాణ్యత పెరిగింది, ధరలు తగ్గాయి. ఐడెక్స్ పథకం ప్రవేశపెట్టడం ద్వారా వందలాది డిఫెన్స్ స్టార్టప్లు పుట్టుకొచ్చాయి. ఇవి డ్రోన్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు సైబర్ సెక్యూరిటీ వంటి ఆధునిక రంగాల్లో అద్భుతాలు సృష్టిస్తున్నాయి. ప్రైవేట్ సరఫరాదారుల భాగస్వామ్యంతో తేజస్ మార్క్ 1A వంటి యుద్ధ విమానాల తయారీ వేగం పుంజుకుంది. ఆకాష్, బ్రహ్మోస్ క్షిపణుల తయారీలో ప్రైవేట్ సంస్థల వాటా 80% పైగా ఉంది. భారత్ ఇప్పుడు ఫిలిప్పీన్స్, అర్మేనియా, ఫ్రాన్స్ సహా 100కు పైగా దేశాలకు ఆయుధాలను ఎగుమతి చేస్తోంది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో రక్షణ ఎగుమతులు రికార్డు స్థాయిలో 21,000 కోట్లు దాటడం ఒక చారిత్రక ఘట్టం. 2013-14 నుంచి 2024-25 మధ్య భారత్ డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ 34 రెట్లు పెరిగాయి. 2014-15 నుంచి 2024-25 మధ్య డిఫెన్స్ ప్రొడక్షన్ 223% పెరిగింది. ఒకప్పుడు 65 నుంచి 70% డిఫెన్స్ పరికరాలను విదేశాల నుంచి దిగుమతి చేసుకోవాల్సి వస్తే ఇప్పుడు 65% డిఫెన్స్ పరికరాలు భారత్లోనే తయారవుతున్నాయి. ప్రైవేటీకరణ కేవలం ఆయుధాల తయారీకే పరిమితం కాలేదు. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముకగా మారింది. ఉత్తరప్రదేశ్, తమిళనాడులోని డిఫెన్స్ కారిడార్లు లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాయి. దిగుమతులు తగ్గడం వల్ల వేల కోట్ల రూపాయల విదేశీ కరెన్సీ ఆదా అవుతోంది. యుద్ధ సమయాల్లో విదేశీ సరఫరాదారులపై ఆధారపడాల్సిన అవసరం లేకుండా మన ఆయుధాలను మనమే తయారు చేసుకునే స్థాయికి చేరడం ఒక కీలక పరిణామం. ఇక ప్రైవేట్ రంగం కృషితో భారత్కు ఆర్డర్లు సకాలంలో అందుతున్నాయి. ఉదాహరణకు దక్షిణ కొరియా సహకారంతో L&T సంస్థ స్వదేశీ పరిజ్ఞానంతో K9 వజ్ర అనే హోవిట్జర్ ఫిరంగులను రికార్డు సమయంలో అందించింది. ఇక టాటా ఎయిర్బస్ C-295 project కూడా ఓ మైలురాయిగా నిలిచింది. వడోదరలో ఏర్పాటు చేసిన ఈ ప్లాంట్ ద్వారా భారత్లో మొదటిసారిగా ఒక ప్రైవేట్ సంస్థ సైనిక రవాణా విమానాలను నిర్మిస్తోంది. ఇండియా ఫోర్జ్ వంటి స్టార్టప్లు సరిహద్దుల్లో నిఘా కోసం అత్యుత్తమ డ్రోన్లను ఇండియన్ ఆర్మీకి అందిస్తున్నాయి. ప్రైవేటీకరణ అనగానే కొందరు జాతీయ భద్రతపై ఆందోళన వ్యక్తం చేస్తారు. అయితే రక్షణ శాఖ కఠినమైన నాణ్యతా పరీక్షలు మరియు భద్రతా ఆడిట్లను నిర్వహిస్తోంది. కీలకమైన టెక్నాలజీ భారత్లోనే ఉండేలా ప్రభుత్వం నిబంధనలను రూపొందించింది. ప్రైవేట్ రంగం కేవలం తయారీదారు మాత్రమే కాదు, భాగస్వామిగా వ్యవహరిస్తోంది. ఇప్పుడు భారత్ కేవలం ఆయుధాల కొనుగోలుదారు కాదు, ఒక global defence manufacturing hub. Quad దేశాలు సైతం భారత తయారీ సామర్థ్యాన్ని గుర్తిస్తున్నాయి. హిందూ మహాసముద్ర ప్రాంతంలో నెట్ సెక్యూరిటీ ప్రొవైడర్గా భారత్ ఎదగడానికి ఈ రక్షణ సంస్కరణలే పునాది. 2029 నాటికి డిఫెన్స్ ప్రొడక్షన్ విలువ 3 లక్షల కోట్లకు చేరేందుకు కృషి చేస్తున్న భారత్ ప్రైవేట్ రంగం కృషితో 5th generation advanced medium combat air క్రాఫ్ట్లు, అణు సబ్మెరైన్లు కూడా 100% స్వదేశీ గడ్డపై రూపొందించగలదు. ఆయుధాల కోసం ప్రపంచం వైపు చూసే దేశం నుంచి ప్రపంచానికి రక్షణ కవచంగా నిలిచే దేశంగా భారత్ మారుతోంది. ఇది కేవలం ఆరంభం మాత్రమే.